Hi J E E friends, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. N I T ఎన్ఐటిలో చాలామంది స్టూడెంట్స్కి కంప్యూటర్ సైన్స్ చేరాలని ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కంప్యూటర్ సైన్స్ చేరాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి కంప్యూటర్ సైన్స్ రా మరి రాకపోతే, ఆ సీట్ రాకపోతే దానికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉన్నాయా అనేది వీడియోలో చూద్దాం. ఎందుకంటే JOSAA కౌన్సిలింగ్ కూడా నోటిఫికేషన్ వచ్చిందమ్మా. ఎవరైతే మరి కంప్యూటర్ నాకు సిఎస్సి బ్రాంచ్ రాలేదు అనుకున్న వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ బ్రాంచెస్ ఏమున్నాయో ఒకసారి మనం చెక్ చేద్దాం ఈ వీడియోలో. సపోజ్ ఆల్టర్నేటివ్ బ్రాంచెస్ ఒకసారి చూసినట్టయితే మనం కంప్యూటర్ మరి సిఎస్సికి మెయిన్ ఫౌండేషను మ్యాథమెటిక్స్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్ నుంచి C S E programming, computer science and education, engineering రావటం అనేది జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ కానీ మరి రూరల్ ఏరియాలో ఉన్న స్టూడెంట్స్ తెలియదు, పేరెంట్స్కి స్టూడెంట్స్ కొద్దిగా అవేర్నెస్ తక్కువ. ఓన్లీ సిఎస్సి సిఎస్సి పదం ఉంటే వాళ్ళు చేరిపోతారు అన్నమాట, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది. మరి మరి కంప్యూటర్ సైన్స్ రా మరి రావాలంటే ఏంది, మ్యాథమెటిక్స్ నుంచి రావాలి. మ్యాథమెటిక్స్ నుంచి సిఎస్సి వచ్చింది, అది గుర్తుపెట్టి. సిఎస్సి నుంచి మ్యాథమెటిక్స్ రావాల, మ్యాథ్స్ వచ్చిన వాళ్ళు మాత్రమే సిఎస్సి చేయగలరు, అది గుర్తుపెట్టుకోండి. మ్యాథమెటిక్స్ నుంచి వచ్చింది కాబట్టి మనకి సంబంధించిన కోర్సెస్ ఏమున్నాయి ఇక్కడ? C S E computer science and engineering ఉంది, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్. మరి ఎన్ఐటిలో సిఎస్సి ఫోర్ ఇయర్ బ్రాంచ్ ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మరి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఒక బ్రాంచెస్ ఉంది. ఇక్కడ కొన్ని చోట్ల ఏంటంటే డేటా సైన్స్ ఉంది, ఇది కూడా చేరొచ్చు మీరు ఆల్టర్నేటివ్గా. ఎవరైతే సిఎస్సి నాకు సిఎస్సి రాలేదు, సెకండ్ ఆప్షను ఏమున్నాయని మనం చూసుకోవచ్చు. డేటా సైన్స్ ఉంది ఇక్కడ, mathematics and computing four years course ఉంది, ఫోర్ ఇయర్స్ జలంధర్లో మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ కోర్స్ ఉండటం జరిగింది జలంధర్. అదేవిధంగా జైపూర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, జైపూర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. ఈ కోర్సెస్ కూడా మంచి కోర్సు, మంచి జారవచ్చు, మంచి ప్యాకేజెస్ కూడా వస్తున్నాయి. ఇక్కడ చూసినట్టు కంప్యూటర్ సైన్స్ సంబంధించిన ఇక్కడ కూడా సిఎస్సి బ్రాంచి, ఈ విధమైన mathematics and data science five years course ఉంది, ఇంటిగ్రేటెడ్ డ్యూయల్ డిగ్రీ ఇవ్వటం అయితే జరుగుతుంది. Five year mathematics, data science, computer science engineering. తర్వాత మ్యా computational and mathematics, computational mathematics and computational ఉంది, కంప్యూటేషనల్ మ్యాథ్, ఇవన్నీ ఒకటేనమ్మా. సిఎస్సి అలే అలియాడ్ బ్రాంచెస్, ఇవన్నీ కూడా సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ మాత్రమే అవుతున్నాయి. ఫైవ్ ఇయర్స్ కోర్స్ అగర్తలాలో ఉంది. కంప్యూటేషనల్ అండ్ మ్యాథమెటిక్స్ కొంతమందికి తెలియక ఏంటంటే ఇవి వదిలేస్తున్నారు, దానివల్ల స్టూడెంట్స్కి కొద్దిగా. అమీర్పూర్లో కూడా ఉన్నాయి, అమీర్పూర్లో mathematics, computing, artificial intelligence, computation, computer science ఈ విధంగా మరి డేటా ఉండటం అయితే జరిగింది. చూసినైతే పాట్నాలో ఉన్నాయి. మన mentorship జాయిన్ అవ్వండి, ఎవరైనా ఇంకా mentorship జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఇక్కడ కురుక్షేత్రాలో artificial intelligence and data science ఇవి ఉండటం అయితే జరిగింది. Computer science, mathematics and computing.
మణిపూర్లో కూడా కంప్యూటర్ సైన్స్. నాకు సిఎస్సి రాలేదు అని బాధపడద్దు. నాకు సి మీకు సిఎస్సి రాలేదా? ఇక్కడ చూడండి, సిఎస్సి వరంగల్లో అయితే C S C computer science and engineering A I ఉంది, artificial intelligence and data science ఉంది. ఆల్టర్నేట్ వరంగల్లో ఓన్లీ సిఎస్సి ఉంది. మరి second C S C with engineering, artificial intelligence, data science కూడా ఉండటం అయితే జరిగింది. చూసిన computer science alternate mathematics and computing, ఇవి చూసినట్టయితే మెయిన్ మనం మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్లో మంచి మంచి బ్రాంచెస్ ఉన్నాయి. మ్యాథమెటిక్స్, కంప్యూటింగ్, కంప్యూటేషనల్ సైన్స్, అటు తిట్టు తిప్పి ఇటు తప్పు తిప్పి, అంటే వాళ్ళకి కొద్దిగా సీట్స్ కూడా పెరుగుతాయి కదా. Data science engineer data science and engineering అంటారు, artificial intelligence and data science అంటారు. ఇవన్నీ కలిపి ఒకటే రెండు సబ్జెక్టులు మాత్రం తేడా ఉంటాయి, పెద్దగా మార్పులు చేర్పులు ఏముండవు. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకైనా సిఎస్సి ఏఎంఎల్కి, మరి అదేవిధంగా mathematics computing one or two subjects డిఫరెంట్గా ఉండటం అయితే జరుగుతుంది. కాబట్టి పెద్దగా దీనిలో పెద్దగా మార్పులు ఏమీ లేవు. మరి ఎవరైతే మరి సార్ హెల్ప్ తీసుకోవాలి, నాతో డైరెక్ట్గా మాట్లాడిన మన mentorship మనకు చేరిన వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడి ఆప్షన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఆప్షన్స్ ప్రొవైడ్ చేస్తాం. టూ థౌజండ్ రూపీస్ పే చేయాలి. మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి ఇక్కడ ఫోన్పే ఉంది కదా, దీనికి ఫోన్పే ఉంటే దీనికి ఫోన్పే చేసేసి స్క్రీన్ షాట్ని మీరు షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు చూపించిన పీడిఎఫ్ ఫైల్స్ డేటా మొత్తం ఉంది. ఐఐటికి సంబంధించిన డేటా, ఎన్ఐటికి సంబంధించిన డేటా, జిఎఫ్టియు, త్రిబుల్ IT, మొత్తము నాలుగు రకాల డేటాలు మన దగ్గర ఉన్నాయి. మీకు మీకు మీరు దేనిలో క్వాలిఫై అవుతారో దానికి సంబంధించిన డేటా నేను ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు మీ యొక్క రుచులకు అనుగుణంగా మరి ఎన్ఐటీలో చేరాలా, మరి త్రిబుల్ ఐటీలో చేరాలా, జిఎఫ్టీలో చేరాలా, ఆ విధంగా మీ ర్యాంకుకి సంబంధించిన డేటాని నేను ఇవ్వటం అయితే జరిగింది. All the best student. Thank you. Bye.